రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖున హైదరాబాద్లోని తెలుగు యూనివర్సిటీ ఆడిటోరియంలో జరిగే దక్షిణ భారతదేశ యాదవ సమ్మేళనంను జయప్రదం చేయాలని కోరుతూ జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడు మేకల రాములు యాదవ్ ఈరోజు నెల్లూరు జిల్లాకి రావడం జరిగింది. సింహపురి పట్టణ యాదవులు రాములు యాదవ్ని ఘనంగా స్వాగతం పలికి సన్మానించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా యాదవ సంఘం అధ్యక్షులు బొమ్మి నాగకిషోర్ యాదవ్, పద్మజ యాదవ్, వెంకట జ్యోతి యాదవ్, చెవికుల జనార్దన్ యాదవ్, నక్కా దినేష్ యాదవ్, కె రమేష్ యాదవ్, సాయికృష్ణ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
దక్షిణ భారతదేశంలో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మరి వెనుకబడి ఉన్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, కేరళ ఈ రాష్ట్రాల్లో యాదవులు ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడి ఉండడానికి గల కారణాలను సమీక్షించి మరి మహాసభలో మరి కొన్ని దక్షిణ భారతదేశ యాదవ సమ్మేళనంలో కొన్ని తీర్మానాలను కూడా ఆమోదించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి మరి దక్షిణ భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లోని రాజ యాదవ రాజకీయ ప్రముఖులతో పాటు యాదవ సంఘ నాయకులు కూడా వేలాదిగా పాల్గొంటారు. కాబట్టి ఇట్టి కార్యక్రమాన్ని మరి నెల్లూరు జిల్లా ప్రముఖులు వచ్చి విజయవంతం చేయాలని కోరుతూ, అదేవిధంగా మరి నెల్లూరు జిల్లాలో ఇవాళ రాజకీయంగా ఎదుగుదలను ఓర్వలేని మరి కొన్ని పార్టీలు నిజంగా మరి అణచివేతకు గురి అవుతున్నాయి, గురి గురి చేస్తాండ్రు యాదవులను. చాలా బాధాకరం. మేము ఈ సందర్భంగా మరి రెండు సార్లు కార్పొరేటర్గా ఎన్నికైన వ్యక్తిని, అరవై రెండు సంవత్సరాలు దాదాపు సీడియన్ సీనియర్ సిటీ సిటిజన్ అయిన వ్యక్తిని మరి అన్యాయంగా ఇవాళ రౌడీ షీట్ ఓపెన్ చేసే చేసిన పరిస్థితి దుర్మార్గం. మేము ఖచ్చితంగా ఎదుర్కొంటాం. మరి రౌడీ షీటును అనవసరంగా పెట్టిన దాన్ని మాత్రం మేము ఊరుకోము. మేము మేము ముందే మరి ప్రభుత్వాన్ని కానీ, రాజకీయ ప్రముఖులను కానీ, ఎస్పీ గారికి కానీ మేము రిప్రజెంటేషన్ ఇస్తున్నాము, ఇస్తాము. మేము రిక్వెస్ట్ కూడా చేస్తున్నాం. అయ్యా మేము మేము రాజకీయంగా మీరు మా మీద మా వాళ్ళ మీద మరి పెట్టిన రౌడీ షీటు లాంటి కేసులు, తప్పుడు కేసులు కూడా పెట్టి ఇరికిచ్చి ఇబ్బంది గురి గురి చేస్తారు. మరి వాటిని మాత్రం తీసివేయకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి మేము ఖచ్చితంగా నాంది పలుకుతాం, ఖచ్చితంగా ఎదుర్కొంటామని పేర్కొంటూ, అదేవిధంగా ఇంకో రాజకీయ పార్టీ మా ఐఏఎస్ ఐపీఎస్లను కూడా మరి ఏహ్య భావంతో తూలనాడడం, చిన్నతనం చేయడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే దేవాది దేవుడు, ఆది దేవుడు, గోకులవర్ధనుడు శ్రీకృష్ణ భగవాన్ని కులంలో మేము పుట్టినాం. మేము ఎవరికి తక్కువ తక్కువ కాదు. సువిశాల భారతదేశాన్ని వెళ్ళిన యాదవరాజులం, మేము ఎవరికి కూడా తక్కువ కాదు. బా ఐఏఎస్లను మరి చిన్న తనంతో మా వాళ్ళను తూలనాడడం, అపహాస్యం చేయడం చాలా దుర్మార్గం. వారు మేము మేము చెప్తున్నాం, ఆ పార్టీ నేతలు ఎవరైతే చేసిండ్రో వాళ్ళు ఖచ్చితంగా వారికి యాదవ జాతికి మరి వాళ్ళకు కూడా క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా మరి హెచ్చరిస్తున్నాం. ఇక రాబోయే కాలంలో యాదవులందరినీ కూడా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్కతాటిపై తీసుకొచ్చి అన్ని సంఘాలను ఏకం చేసి మరి రాజకీయంగా ముందు వరుసలో ఉండాలనే దృక్పథంతో ఇప్పుడు హైదరాబాద్లోని మరి తెలుగు యూనివర్సిటీ ఆడిటోరియంలో దక్షిణ భారతదేశ యాదవ సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నాం. దీనికి నెల్లూరు జిల్లా యా యాదవ ప్రముఖులు, అదేవిధంగా రాజకీయవేత్తలు అందరూ కూడా తరలి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు యాదవులందరూ కూడా ఐక్యతతోటి ముందుకి వస్తున్నాము. ప్రతి ఒక్కరం కూడా రాజకీయ ఎదుగుదల కానివ్వండి, అదే రకంగా విద్యాపరంగా ఎదుగుదల కానివ్వండి, ఉద్యోగపరంగా ఎదుగుదల కానివ్వండి, అదే రకంగా వ్యాపార పర రంగాలలో కూడా ఈరోజు యాదవులందరూ కూడా ముందుకి వస్తూ ఉన్నారు. ఈనాటి ఈ మనం యొక్క ముందుకు వచ్చేటప్పుడు మన పైన ఒత్తిళ్ళు, అదే రకంగా రాజకీయ విమర్శలు, ప్రతిఘటనలు కూడా ఎన్నో వస్తూ ఉంటాయి. వాటన్నిటినీ యాదవులందరూ కూడా ఐక్యతతోటి కలిసి వాటిని ధీటుగా ఎదుర్కొని మనం అందరం కూడా యాదవులందరం కూడా ముందడుగు వేసేందుకు ప్రతి ఒక్కరం చేతిలో చేయి వేసి కలుపుకొని ముందుకు సాగుతాం. ఎన్ని రాజకీయ పరమైనటువంటి ఎన్ని అడ్డంకులు వచ్చినా, వ్యాపారపరంగా వ్యాపారస్తులకు ఎన్ని ఆటంకాలు కలిగించినా, అదే రకంగా మన విద్య చదువుకునే విద్య పిల్లలకు కూడా ఎన్ని ఆటంకాలు కలిగించినా కూడా వాటన్నిటినీ సమర్థంగా ఎదుర్కొని వాటన్నిటిని తిప్పికొట్టేందుకు యాదవ్ సంఘం అహర్నిశలు పనిచేస్తుందని చెప్పి ఈ యొక్క సమావేశం తరపున అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో ఈ మధ్య కాలంలో రాజకీయ ఒత్తిళ్లకు గురయ్యి మా సీనియర్ సిటిజన్ అయినటువంటి బొబ్బల శ్రీనివాస్ యాదవ్ రెండుసార్లు కార్పొరేటర్గా కూడా అన్న పనిచేస్తున్నారు. ఈ యొక్క అంశంలో కూడా జిల్లా యంత్రాంగాన్ని అన్నింటిని వారిని కూడా మేము విన్నవించుకుంటున్నాం. ఆయన చేసిన కార్యక్రమాలలో ఆయన మీద ఉండేటువంటి కేసులు, రాజకీయపరమైనటువంటి కేసులు, వాటన్నింటినీ కూడా మీరు సవివరంగా పుష్కలంగా పరిశీలించి వారిపైన మీరు ప్రపోజల్ పెట్టినటువంటి రౌడీ షీట్ని మరొక్కసారి తగు రీతిలో విచారణ చేసి సరైన న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. మీరు పెట్టినది తప్పుడు కేసులు కనుక అయితే ఖచ్చితంగా మేము ప్రతి ఒక్క యాదవుడు రాష్ట్ర వ్యాప్తంగా మేము అన్ని యాదవుడికి తెలియజేసి ఈ యొక్క కార్యక్రమం పైన మేము ఉద్యమించేందుకు కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. అదే రకంగా రెండు రెండు రోజుల కిందట కూడా మేము ఇక్కడ మరొక అధికార ప ఆధిపత్యంతో అధికారం చలాయించాలన్న అహంకారంతో యాదవుల పైన ఎటువంటి విమర్శలు చేసినా, ఎటువంటి చిన్న చూపు ధోరణిలో వ్యవహరించినా కూడా మేమందరం సంఘటితంగా ఎదుర్కొంటామని చెప్పి రెండు రోజుల కిందట ఒక కార్యక్రమాన్ని చేసి కూడా మేము నిరూపించుకున్నాం.
రెండుసార్లు కార్పొరేటర్గా అతను ఎన్నిక కావటం. కార్పొరేటర్ అంటే ఒక ఆయన యొక్క ఏరియాలో పదివేల మంది ఓటర్లకి ప్రతినిధి అండి. రెండోసారి అంటే ఎనామస్గా వచ్చినాడు సరే. రెండోది ఆయన పదవి ఏంటో తెలుసా? నెల్లూరు పట్టణ వైఎస్సి వైఎస్ఆర్సిపి పార్టీ అధ్యక్షుడు. అంటే ఇద్దరు ఎమ్మెల్యేలు నియోజకవర్గాలకు ఒక ప్రతినిధి అంటే ఎంత గొప్ప వ్యక్తిగా ఒకసారి ఆలోచించాలి దాని గురించి. నేను ఎందుకంటే వాళ్ళ కుటుంబ ప్రా ఒక వ్యవహారం ఏంటంటే ఆయన భార్య గవర్నమెంట్ ఉపాధ్యాయురాలుగా ఐదు సార్లు ప్రభుత్వం తరఫున అవార్డు పొందినటువంటి వ్యక్తి ఆయన మహిళ, వాళ్ళ మిస్సెస్. అయ్యా ఆయనకు ఒకటే కుమార్తె అండి. ఈరోజు మెడికల్లో ఫైనల్గా ఉంది. ఆయన ఫైనల్ అంటే ఫైనల్ స్టేజ్లో మెడికల్లో ఉంటే మీరు ఒక్కసారి, ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు ఆలోచించండి, ఆ మహిళ పూర్తి చేసిన తర్వాత రేపు వివాహం చేసుకోవాలంటే అవసరం వాళ్ళు ఆలోచిస్తారు. వీళ్ళ తండ్రి రౌడీ షీటర్ అని అంటే ఇంకా దానికి ఒక అర్థం ఉంటుందా? ఒక్కసారి ఆవేదనతో మాట్లాడుతున్నానండి నేను. అందువల్ల ప్రభుత్వానికి కూడా నేను చిన్న మనవి, పెద్దలు చెప్పినట్టుగా ఒక సామాన్య మధ్య తరగతి నుంచి ఒక ఐపీఎస్ అధికారిగా నెల్లూరు జిల్లాకు మొట్టమొదటి ఐపీఎస్గా వచ్చినటువంటి ఐపీఎస్ ఆఫీసర్ మేడం గారికి నేను ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటామ్మా. నెల్లూరులో మొట్టమొదటి మీరు వచ్చినారు, ఇంకా చాలా భవిష్యత్తు ఉంది. డీజీపీ గారు రిటైర్ అయ్యే స్టేజ్ మీకు ఉందమ్మా. కానీ నెల్లూరు జిల్లా నుంచి ఏ చిన్నపాటి మరక కూడా మీకు ఉండకూడదు, భవిష్యత్తులో ఎదగాల. అయితే ఇక్కడ మీకు ప్రస్తుతం రాజకీయ ఒత్తిళ్లు కూడా ఉంటాయమ్మా, రౌడీ షీట్ వ్యవహారం. అమ్మా మేము రౌడీ షీట్ గతంలో ఇతనికి పొలిటికల్గా ఒక ఐదారు కేసులు ఉంటే ఉండొచ్చు, దాని గురించి మేము మాట్లాడటం లేదు, మా ప్రతినిధులు ఇక్కడికి రాలేదు. ఈ రౌడీ షీట్ అనేది ఇప్పుడు నా ఏజ్ సెవెంటీ సిక్స్, నా మీద ఇవాళ ఒక రౌడీ షీట్ ఓపెన్ చేస్తే దాని అర్థం ఏందో అమ్మ తల్లిగారు మీరు ఐపీఎస్ ఆఫీసులు ఒకసారి ఆలోచించి ఆయన గురించి పొలిటికల్ ప్రెషర్ వదిలేయండి, ఆలోచించి అతనికి న్యాయం చెయ్యాలని.
నెల్లూరు జిల్లా రాజకీయాల గురించి ఒకసారి మాట్లాడుకుంటే ప్రతి ఒక్క పార్టీ, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అయినా కూడా పార్టీలకు అతీతంగా పనిచేస్తుందని మేము గతంలో కూడా చెప్పడం జరిగింది. కానీ ప్రతి పార్టీ, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడాను బీసీలని, యాదవుల్ని టార్గెట్ చేస్తున్నారు. ఈ విషయం మీద పెద్దల దృష్టికి తీసుకొస్తున్నాం మేము. ఈ జిల్లాలోనే జరుగుతుందా, మిగతా జిల్లాలలో కూడా జరుగుతుందా ఈ విధంగా అనేది ప్రశ్నిస్తూ ఈరోజు బొబ్బల శ్రీనివాస్ యాదవ్ గారి గురించి, వారు రెండుసార్లు కార్పొరేటర్గా పనిచేశారు. ఏదైనా నిజమైన ఆరోపణ ఉంటే రౌడీ షీట్ ఎందుకు ఓపెన్ చేశారు? ఒక ప్రజాస్వామ్య విధానంలో ఒకటి ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. ఒక విషయం మీద ఒక ధర్నా చేస్తాం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అధికార పక్షంలో ఉన్నా కూడా నాయకులు తప్పు చేసినప్పుడు జాతీయ బీసీ సంక్షేమ సంఘం కావచ్చు, యాదవ్ సంఘం కావచ్చు, ఎవరైనా ప్రశ్నిస్తారు. ఆ ప్రశ్నల్ని తట్టుకోగలిగిన శక్తి ఉండాలి. ఆ ప్రశ్నని ప్రశ్నించారని చెప్పేసి కేసులు పెట్టి రౌడీ షీట్లు ఓపెన్ చేసి ఈ విధంగా ఈ జిల్లాలో కొనసాగుతుంది. ఇవన్నీ కూడా మేము పెద్దల దృష్టికి తీసుకెళ్తాం. వీటి మీద అన్ని సంఘాల వాళ్ళని, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలను కూడా కలుపుకొని పోరాటాలు చేయడానికి సిద్ధపడుతున్నాం. అదేవిధంగా నిన్న సాయంకాలం కూడా ఒక సంఘటన జరిగింది నెల్లూరు జిల్లాలో. మా రూరల్ కాన్స్టిట్యూషన్లోనే వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో ఉడతా మురళీ యాదవ్, ఆయన జాతీయ బీసీ సంక్షేమ సంఘంలో జిల్లా ఉపాధ్యక్షుడిగా ఉన్నారు. అకారణంగా అకారణంగా కేసులు పెట్టడం అనేది, కంప్లైంట్స్ ఇవ్వడం అనేది ఎంతవరకు సమంజసము? ఒక ఎలక్షన్స్ అప్పుడే రాజకీయాలు ఉంటాయి అని చెప్తాం. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నార్మల్గా ఏ విషయం మీదైనా మాట్లాడుకుంటుంటారు అందరూ, ప్రజలు సామూహికంగా బయట చర్చించుకుంటారు. ఆ సంభాషణలను కూడాను, మామూలుగా జరిగే సంభాషణలను కూడాను వాళ్ళ వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం అదొక సెన్సేషన్ క్రియేట్ చేసి ఆ విధంగా కంప్లైంట్స్ ఇవ్వడం అనేది ఎంతవరకు? ఈరోజు పద్దెనిమిదో తేదీ నెల్లూరు జిల్లాలో మేయర్ క్యాండిడేట్, ఎస్టీ మేయర్ అయినటువంటి స్రవంతి మీద అవిశ్వాస తీర్మానానికి జరుగుతుంటాయి చర్చలు, ఎవరైనా మాట్లాడుకుంటారు. ఆ మాటల్లో భాగంగా స్నేహితులుగా ఉన్నప్పుడు వారు ఏదో మాట్లాడుంటారు, మీరు రావచ్చు కదా అని అంటారు. దాన్ని పట్టుకొని అదొక ఆరోపణగా పోలీస్ కంప్లైంట్లు చేస్తూ ఈ విధంగా మాట్లాడే స్వేచ్ఛ కూడా లేదు ప్రజలకి అనే విధంగా ఈ పరిపాలన కొనసాగుతున్నాయి. దీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ అందరూ కూడాను బీసీ సంఘాలు కావచ్చు, యాదవ సంఘాలు కావచ్చు, మిగతా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు కూడాను ఇటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేసే వాళ్ళు దుర్వినియోగం కాకుండా వాక్ స్వాతంత్రం ఉంది ప్రజాస్వామ్యంలో. ఒక్కోసారి ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అని కూడా ఆలోచించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇవన్నీ కూడా పరిశీలనలో తీసుకుంటూ సీనియర్ సిటిజన్స్, మేధావులు అందరూ కూడా ఆలోచిస్తూ మాట్లాడకుండా ఎవరిళ్లలో వాళ్ళు కూర్చునేటప్పుడు రాజకీయాలు అవసరం లేదు. ఇదే హిట్లర్ పరిపాలన కాదండి, ప్రజాస్వామ్యం.
అది తెలుసుకోవాలని చెప్పేసి ప్రజల దృష్టికి తీసుకెళ్తే ప్రజలు బాగా ఆలోచిస్తున్నారు. ఈ విషయాల మీద మేము అన్ని సంఘాల వాళ్ళు ఏకమయ్యి ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య విలువల్ని కాపాడడానికి ప్రయత్నం.